ఒక పని చేద్దాం, కెమెరా క్లాస్ ఉంటుంది దాని మీద.
కొంచెం ముందు పెట్టు, ముందుకు రా.
పాత నేరాలు లేవండి వీళ్ళ మీద. ఫస్ట్ టైం
ఏంటి ఖర్చు తీసి.
స్నాచింగ్ కేసెస్, ఒక హౌస్ బ్రేకింగ్ అండ్ ఒక మోటార్ సైకిల్ థెఫ్ట్ కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది పిఎం పాలెం పోలీసులు. ఇతను వీరిద్దరు వాళ్ళ పేర్లు లాలం రఘు, ఇంకొక వ్యక్తి జోవినేల్ ఉన్నాడు. ఆ ఇద్దరు వ్యక్తుల్ని 18వ తారీఖు ఉదయం 7 గంటలకి సాగర్ నగర్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే పిఎం పాలెంకి సంబంధించిన 2 స్నాచింగ్ కేసుల్లో ఒక కేసులో 5 గ్రాములు, ఒక కేసులో 8 గ్రాములు, మొత్తం సుమారుగా 5 తులాల బంగారాన్ని రికవర్ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. అలాగే వీళ్ళ స్వాధీనంలో ఈ స్నాచింగ్స్కి ఉపయోగించిన ఒక మోటార్ సైకిల్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.